mrps అధినేత మందకృష్ణ మాదిగ ఈరోజు గుంటూరులోని మాదిగ ప్రజాప్రతినిధులను కలిశారు. లెదర్ కార్పొరేషన్ చైర్మన్గా ఎన్నికైన మాజీ mrps జాతీయ అధ్యక్షుడు, ప్రస్తుత టీడీపీ అధికార ప్రతినిధి పిల్లి మాణిక్యరావును కలిసి సన్మానించారు. లెదర్ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న నేపథ్యంలో శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా మాదిగ కార్పొరేషన్ చైర్మన్గా నియమితులైన మాజీ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి గారిని కూడా ఆమె కార్యాలయంలో కలిసి ఘనంగా సన్మానించారు. మాదిగలకు ఆర్థికంగా నిలదొక్కునేందుకు మాదిగ కార్పొరేషన్ బాధ్యతలు చేపట్టినందుకు శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా మాదిగ నాయకులు ఏ పార్టీలో ఉన్నా అవమానాలకు గురైతే mrps పరంగా వెంటనే మేము ఖండిస్తామని, మాదిగలపైన ఎటువంటి దుష్ప్రచారాలు జరిగినా కానీ mrps తిప్పికొడుతుందని ఈ సందర్భంగా అన్నారు. కృష్ణ మాదిగ వెంబటి జాతీయ అధ్యక్షులు మన్నంగి నాగరాజు మాదిగ, రాష్ట్ర అధ్యక్షులు రుద్రపోగు సురేష్తో పాటు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పేరెల్లి ఎలేషా మాదిగ, MSP నేతలు కూచిపూడి సత్యం, మంద వెంకటేశ్వరరావు, కోట దానియేలు, మాదిగ మహిళా నేతలు ఉన్నారు.